ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని స్కాంద పురాణములోని అధ్యాయం నాలుగు శ్లోకాలు నలభై భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా సూత మహర్షి, దేవీ భాగవత మహత్యము అద్భుతంగా వివరించావు, చాలా ఆనందం కలిగించావు. అయితే ఆ పురాణం వినడానికి ఏవైనా నియమాలు ఉన్నాయా? ఎప్పుడు మొదలు పెట్టాలి? ఎక్కడ మొదలు పెట్టాలి? ఎలా వినాలి? ఈ సందేహాలు తెమిల్చి అటుపైన పురాణం వినిపించు అని అభ్యర్థించారు శౌనకాదులు. మహర్షులారా, ఈ పురాణ శ్రవణానికి సాధారణ నియమాలు కొన్ని ఉన్నాయి. వాటిని పాటించి వింటే శ్రవణ ఫలము సమగ్రంగా దక్కుతుంది, సకల వాంఛలు నెరవేరుతాయి. ముందుగా దైవజ్ఞులను సంప్రదించి పురాణ శ్రవణారంభానికి ముహూర్తం పెట్టించుకోవాలి. శుషిమాసముతో ఆరంభించి జ్యేష్ఠము కానీ ఆషాఢం కానీ ఆరు నెలలు శుభావహాలు హస్త అశ్విని మూల పుష్యమి నక్షత్రాలు మంచివి. శిథివా తిథివారాలు మంచివి చూసుకొని ఆరంభించాలి. ఏ కోరికతో ఈ పురాణ శ్రవణం చేస్తున్నావో దానికి తగినట్టు ముహూర్తం నిర్ణయించుకో నిశ్చయించుకోవడం మంచిది. ధర్మప్రాప్తి, లక్ష్మీ ప్రాప్తి ప్రాప్తి సుఖప్రాప్తి, పీడా నివారణ, రాజభయ నివారణ, జ్ఞానప్రాప్తి ఇలా ఏవేవో వాంఛితాలు ఉంటాయి కదా. వాటిని బట్టి అనుకూలమైన ముహూర్తము నిశ్చయించుకోవాలి. పుష్పమి మొదలుకొని ఇరవై ఏడు నక్షత్రాలను ఈ ఏడు రాసులు చేసి పారాయణ ఫలాలను చెప్పారు. వాటిని చూసుకోవాలి. అలా కాక కేవలము దేవీ ప్రీతి కోసమే దేవీ భాగవతం వింటున్నాను లేదా పఠిస్తున్నాను అనేటట్లయితే దీనికి దేవీ నవరాత్ర చతుష్టయము ఉత్తమోత్తమము. దేవీ నవరాత్రుల్లో నాలుగు రోజులు మిగతా నెలల్లో కూడా చేయవచ్చు. తిథి వార నక్షత్రాలు మంచివిగా చూసుకుంటే చాలు. ఇది నిష్కామము కనుక అన్ని నెలలు యోగ్యాలే. ఒక వివాహానికి ఎలా సంబరాలు సమకూర్చుకుంటామో అలాగే ఈ పురాణ శ్రవణ యజ్ఞాన్ని యజ్ఞానికి సమకూర్చుకోవాలి. ఇది తొమ్మిది రోజుల పాటు సాగే యజ్ఞం, నవాహ యజ్ఞం. దేవీ భాగవత పురాణ శ్రవణ యజ్ఞము దేనికి లోపించకూడదు. పది మంది సహాయం తీసుకోవాలి. వీరంతా దేవీ భక్తుల పరులై ఉండాలి, పద్యాన్యు ప వధాన్యులై ఉండాలి, పనులు చేయడంలో చతురులై ఉండాలి. చుట్టుప్రక్కల గ్రామాలకు నగరాలకు ఈ పురాణ శ్రవణ వార్తను తెలియచేయాలి. తప్పకుండా రండి అని అందరినీ పిలవాలి. సౌరగానపత్య శైవ శాక్య వైష్ణవాది మతానుయాయులు అందరూ దీన్ని వినవచ్చు, పఠించవచ్చు. దేవీ భాగవత పీయూషము పంచుతున్నాము రండి, వచ్చి భక్తి శ్రద్ధలతో ఆస్వాదించండి అని అందరినీ ఆహ్వానించాలి. చతుర్వర్ణాల వారు, స్త్రీలు, పురుషులు, అన్ని ఆశ్రమాల వారు, సకాములు నిష్కాములందరూ ప్రేమతో ఈ అమృతాన్ని చెవులారా గ్రోలవచ్చు. తొమ్మిది రోజులు ఉండి విని వెళ్ళండి అని ఆప్యాయంగా సవినయంగా పిలవాలి.
కుదరని కుదరని వారు వీలైనన్ని రోజులు ఉండి విని వెళ్ళవచ్చు. మధ్యలో వచ్చి వినవచ్చు. వచ్చిన వారందరికీ వసతులు ఏర్పాటు చేయాలి. విశాలమైన పందిరి వేసి చాందినీలు కట్టి అరటి బోదెలతో, కొబ్బరి ఆకులతో, మామిడి తోరణాలతో అలంకరణ చెయ్యాలి. మనోహరంగా వేదిక నిర్మించాలి. దాన్ని గోమయముతో అలికి ముగ్గులు పెట్టాలి. పందిరి అంతటా ఈ అలంకరణ చెయ్యాలి. జెండాలు కట్టాలి. ఆ వేదిక మీద పౌరాణికుడు కూర్చునేందుకు వీలుగా సుఖాసనం ఏర్పాటు చేయాలి. ఆయన తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చునేందుకు వీలుగా ఉండాలి. శ్రోతలకు కూడా యథోచితంగా యథావకాశంగా ఆసనాలు వేయాలి. ఆడవారికి వేరుగా, మగవారికి వేరుగా కూర్చునే ఏర్పాటు చెయ్యాలి. పౌరాణికుడు మంచి మాటకారి అయి ఉండాలి. నిగ్రహము కలవాడై ఉండాలి. దేవీ ఆరాధన తత్పరుడు, వివిధ పురాణ శాస్త్రాలు తెలిసినవాడు, మంచి కంఠము కలవాడు, దయాళుడు, నిస్పృహుడు, దక్షుడు, ధీరుడు అయి ఉండాలి. ఇన్ని లక్షణాలు ఉంటే అతడు ఉత్తమోత్తమ పౌరాణికుడు. శ్రోతలు కూడా బ్రాహ్మణ్యులు, దేవతా భక్తులు, కథారస పరాయణులు, ఉదారులు, అలోలుపులు, నమ్రులు, హింసాది దుర్గుణ వివర్జితులు అయి ఉండాలి. పాషండులు, లుబ్ధులు, నాస్తికులు, దుశ్శీలురు, దుర్గుణులు, విష్ నిష్ఠూరులు, క్రోధనులు, శివకేశవులకు భేదం పాటించేవారు ఈ పురాణం చెప్పడానికి కానీ వినడానికి కానీ పనికిరారు. ఇది దేవీ యజ్ఞం. ఈ మాట మరిచిపోకూడదు. పురాణ శ్రవణం జరుగుతున్నప్పుడు లేదా పఠిస్తున్నప్పుడు అనేక సందేహ సందేహాలు, సంశయాలు వస్తూ ఉంటాయి. వాటిని తీర్చడానికి వీలుగా సమర్థుడైన పండితుణ్ణి ఆహ్వానించి పౌరాణికుని సన్నిధిలో కూర్చుండబెట్టాలి. ఈయన సహాయకుడిగా వ్యవహరిస్తూ సందేహాలు తీర్చాలి. ప్రారంభ ముహూర్తానికి ముందు రోజునే వక్తృశ్రోతలు క్షురకర్మాదులు చేయించుకోవాలి. అందరూ పురాణ శ్రవణ దీక్షను స్వీకరించాలి. తెల్లవారుజామునే లేచి కాల్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాదులు ముగి ముగించి వినడానికి కూర్చోవాలి. ఈ తొమ్మిది రోజులు వీటిని క్లుప్తంగా ముగించుకోవచ్చు. కథాశ్రవణ యోగ్యత్వ సిద్ధి కోసం యథాశక్తిగా గోదానాదులు చేయడం మంచిది. నిర్విఘ్న పరిసమాప్తిని కాంక్షిస్తూ ముందుగా గణపతిని పూజించాలి. కలశస్థాపన చేసి అర్చించడము, వటక క్షేత్రపాల యోగిని మాతృక తులసి గ్రహ హరిహరాదులను పూజించడము యథావిధిగా చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి. నవాక్షర మంత్రంతో జగదాంబికను అర్చించాలి. శ్రీమద్దేవి భాగవత పుస్తకాన్ని సకలోపచారాలతోనూ పూజించాలి. ఇది ఆ పరాశక్తికి వాగ్రూపమూర్తి, శోభనాక్షర విరాచితం కనుక గ్రంథ పూజ చెయ్యాలి. విఘ్నోపశాంతి కోసం ఐదుగురు బ్రాహ్మణులను నియమించి తొమ్మిది రోజుల పాటు నిత్యము నవాక్షర మంత్ర జపము చేయించాలి. సప్తశతీ స్తవము పారాయణ చేయించాలి. ఏ రోజుకారోజు పురాణ శ్రవణానికి ఆరంభంలోనూ ముగింపులోనూ ప్రదక్షిణ నమస్కారాలు చేసి జగదంబికను స్తుతించాలి. కాత్యాయని మహామాయే భవానీ భువనేశ్వరి సంసార సాగరే మగ్నం మాముద్ధర కృపామయే బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలషితం దేవీవరం దేవీ నమస్తుతే అంటూ పౌరాణికుడంటే సాక్షాత్తు వ్యాసుడు కనుక వ్యాసబుద్ధితో అతడిని సత్కరించాలి. పుష్పమాలి కాలాంకర వస్త్రాదులు సమర్పించి సర్వశాస్త్ర ఇతి ఇతిహాసాజ్ఞ వ్యాసరూప కథా చంద్రోదయంతో మా అంతరంగాల్లో ఉన్న చీకటిని తొలగించు అను ప్రార్థించి నమస్కరించాలి. సర్వశాస్త్రేతిహాసజ్ఞ వ్యాసరూప నమోస్తుతే కథాచంద్రోదయేనాంత స్తమం స్తోవం విర నిరాకురు. ఇలా నిత్యము ప్రార్థిస్తూ తొమ్మిది రోజుల పాటు ఏకాగ్ర చిత్తంతో నియతాత్ములై ఇల్లు వాకిలి వ్యాపారాలు బాదరబందీలన్నీ మర్చిపోయి శ్రద్ధగా పురాణ శ్రవణం చెయ్యాలి. చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. సూర్యోదయంతో ప్రారంభించి సూర్యాస్తమయానికి కొంచెం ముందు వరకు పురాణ శ్రవణం జరగాలి. మధ్యాహ్నం కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు కేవలం సాత్వికాహారము అతి అతిమితంగా లఘువుగా తీసుకోవాలి. లేకపోతే మధ్య మధ్యలో లేచి వెళ్ళి రావడం లాంటి ఇబ్బందులు కలుగుతాయి. ఒంటిపూట భోజనము ఉత్తమము. హావిష్యాన్నమే తినడం ఉత్తమోత్తమం. లేదంటే పాలు, పళ్ళు, నేతి వంటలు ఇక మంచివి. ఏమైనా కథావిఘ్నం జరగకుండా విచక్షణలో ఏది తీసుకోవాలో ఎంత తీసుకోవాలో ఎవరికి వారే నిర్ణయించుకోవడం సమంజసం. మలమూత్ర జయాయేషాం లఘుభోజనమిష్యతే హవిష్యాన్నం వరం భోజ్యం సకృతిర్వ కథార్థిన్వ అథవా స్యాత్ఫలాహారీ పయోభుగ్వా కృతాశపః యథాస్యాన్న కథావిఘ్నస్తథా కార్యం విచక్షణై. తొమ్మిది రోజులు బ్రహ్మచర్య పాటిస్తూ నేలపైనే పరుంటూ ఆకులలో తింటూ సత్యవాగ్నేయంతో ఇంద్రనిగ్రహంతో కథాశ్రవణం చెయ్యాలి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.